హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎస్ఆర్ టీవీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ నా నమస్కారం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఈ గేదె పూర్తి డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు.
నమస్తే అండి, మన మణి డైరీ ఫామ్. మన దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు నెంబర్ వన్ గా ఉంటాయండి గేదెలు. ఈ గేదె వచ్చి సెకండ్ లాక్టేషన్ అండి. రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు కెపాసిటీ అయిన గేదె. వచ్చి చూసుకొని మాట్లాడొచ్చండి. ఇంకా టెన్ డేస్ ఉంది గేదె ఈనడానికి టైం. గేదె నెంబర్ వన్ క్వాలిటీగా ఉంటుందండి. అలాంటి గేదెలు మన దగ్గర ఎప్పుడు కూడా ఉంటాయండి, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. మీరు వచ్చి చూసుకొని మాట్లాడవచ్చండి. మన దగ్గర ఎప్పుడు కూడా క్వాలిటీ అయిన గేదెలు ఉంటాయండి. ఈ రెండు కూడా కస్టమర్లు రెండు దగ్గర అక్కడి నుంచి ఉండగా తీసాం, మన దగ్గరకు వచ్చినాయండి ఇప్పుడు డైరీలోకి. గేదెలు రెండు కూడా క్వాలిటీ అయిన గేదెలండి. రెండు కూడా పద్నాలుగు రోజు మీద పద్నాలుగు పద్నాలుగు ఇచ్చి గేదెలే. వచ్చి తీసుకోండి. మన నెంబర్ స్క్రీన్ మీద పెడతాం, వచ్చి చూసి మాట్లాడుకోవచ్చండి. Okay friends.
వీరి అడ్రస్ వచ్చేటప్పటికి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం కాట్రాపల్లి గ్రామం. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా గేదెలు లభించబడునని చెప్పడం జరిగింది.